జై శ్రీరామ్. అగ్నికుల క్షత్రియ సోదరులు ఒక చిన్న విన్నపం. ఇన్స్టాగ్రామ్ లో గంగపుత్ర పేజెస్ లో సముద్రం మీద పడవల పైన వెళ్తూ కొన్ని రీల్స్ అయితే పోస్ట్ చేస్తున్నారు. ఆ రీల్స్ కింద కొంతమంది అగ్నికుల క్షత్రియులు కామెంట్స్ ఏమని పెడుతున్నారంటే జై అగ్నికుల క్షత్రియ, జై గంగపుత్ర అని కామెంట్లు పెడుతున్నారు. వీళ్ళు అగ్నికుల క్షత్రియులు గంగపుత్రులు ఒకటే అనుకుంటున్నారు. ఒకటే కానే కాదు. అగ్నికుల క్షత్రియ కమ్యూనిటీ పురాతనమైన కమ్యూనిటీ. అగ్నికుల క్షత్రియులు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ లో అనేక ప్రసిద్ధి చెందిన ఆలయాలు నిర్మించారు. ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించింది పెనపోతు గజేంద్రుడు గారు, అగ్నికుల క్షత్రియుడు. అలాగే అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని నిర్మించింది కొపనాతి కృష్ణమవరం గారు, అగ్నికుల క్షత్రియుడు. ఆలయాన్ని నిర్మించడమే కాకుండా ఆలయాలకు శాశ్వతముగా నిత్య ధూప దీప నైవేద్యాలకు సేవలకు కొన్ని వందల ఎకరాలు ఆస్తులు దానం చేశారు. వీరికి కొన్ని సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద ఓడరేవులు ఉండేవి. ఈ ఓడరేవుల నుండి ఎగుమతులు దిగుమతులు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ గొప్ప సంపన్నులుగా ఉండేవారు. అలా కాలం మారుతున్న కొద్దీ ఓడరేవులు అంతరించిపోయినాయి. తర్వాత తరం వారు ఒక తొంభై శాతం వడ్రంగము, వ్యవసాయము, ఇంకా చేతివృత్తులు, ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే గోదావరి సముద్ర తీర ప్రాంతంలో ఒక పది శాతం కంటే తక్కువ అగ్నికుల క్షత్రియులు చేపల వేట జీవనం కింద సాగిస్తూ ఉన్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, కొంతమంది అగ్నికుల క్షత్రియులు గంగపుత్రులు ఒకటే అనుకుంటున్నారు, కానీ కాదు. అలాగే ఇంకా బీసీఏలో ఫిషర్మెన్ కమ్యూనిటీస్ వాడబలిజ, బెస్తా, జాలరి, నెయ్యిల ఇంకా ఇంకా ఉన్నాయి. వాటితో కూడా అసలు దేనితో కూడా సంబంధం లేనే లేదు. తెలియని వాళ్ళు తెలుసుకుంటారని కోరుకుంటూ జై అగ్నికుల క్షత్రియ.